మాది పాతకల్లూరు గ్రామము, గార్లదిన్నె మండలము, అనంతపురము జిల్లా. మా సమస్య ఏమనగా అన్నదమ్ముల భూ పరిష్కార సమస్య. మా జేజనాన్న పేరు మీదుగా సర్వే నెంబర్ 263లో 4 ఎకరాల 60 సెంట్లు ఉన్నది. కాలక్రమంలో బైపాస్ రోడ్డు పోవడం వల్ల 2 ఎకరాల 26 సెంట్లు మిగిలినది. దానికి మా జేజనానికి ఐదు మంది కొడుకులు ఉన్నారు. ఐదు మంది కొడుకుల్లో మేము చిన్న ఐదో అయిపో కొడుకులము. మాకు తెలియకుండా 2004లో మా రెండో పెద్దనాన్న గంగన్న పెద్దనాన్న కొడుకైన శ్రీనివాసులు పాస్బుక్ పుట్టించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. తర్వాత 2004లో పెద్ద పెద్దనాన్న కొడుకైన అంగదాల శ్రీరాములు ఒక పాస్బుక్, మిగిలిన 97 సెంట్లకు పాస్బుక్ పుట్టించి, దాని మీద ఆన్లైన్ పెట్టించి, 1B అడంగలు పుట్టించి, మొన్న మే 20, 2025లో వాళ్ళ కోడలికి విక్రయించినట్లు పాస్బుక్ రిజిస్ట్రేషన్ చేపించాడు. ఆ రిజిస్ట్రేషన్ వచ్చిన వెంటనే మేము ఈ 97 సెంట్లు, 93 సెంట్లలో 30 ఏళ్ళ నుండి సాగులో ఉన్న వాళ్ళం కాదని దౌర్జన్యంగా ట్రాక్టర్ దింపించి ఇప్పుడు పొలంగా నేర్పించుకున్నారు. మేము దీని ద్వారా మా అధికారులకు తెలియడం ఏమిటంటే, వీళ్ళకి వంశవృక్షం నియమావళిని అనుసరించకుండా దొంగగా పాస్బుక్లు ఇచ్చిన రెవెన్యూ సిబ్బంది గారైన విఆర్ఓ, విఆర్ఏ, ఎంఆర్ఓ గారు, దీని ఆర్ఐ గారు తగిన చర్యలు తీసుకొని మా నాన్న వంతైన 1/5 వంతు మాకి ఇవ్వవలసినగా సవినయంగా మనవి చేసు.